చంద్రబాబుకి దేవుడు మంచి బుద్ధిని కల్పించాలని కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ రావు అన్నారు. ఆయన తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి దేవస్థానంలో లడ్డూను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశారని అబద్ధపు మాటలు చెప్పి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడడం సరికాదని ఆయన అన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత నెయ్యి లోడ్లు వచ్చాయని, కల్తీ జరుగుంటే చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి వల్ల కాదని, అది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం మీద లడ్డూ ప్రసాదం మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన అబండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజ నిజాలు నిర్ధారణ కాకుండా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయిల్ ట్యాంకర్లు వచ్చినాయి, వాటిని చెక్ చేసిన బాధ్యత మీ ఎంప్లాయీస్ది, మీ యంత్రాంగాన్ని అది చెక్ చేసుకోకుండా ఎప్పుడో కాంట్రాక్టరు మీరు ఏర్పాటు చేశారు, ఆయన పంపించిన ట్యాంకర్లు జరిగిందని చెప్పేసి దేశ ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా దాన్ని రాజకీయానికి వాడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు, మంచిని బుద్ధిని ప్రసాదించే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని పంచాయతీలు మరియు టౌన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇట్లాంటి దుర్మార్గ కార్యక్రమాలు చేయకుండా, రాజకీయ దురుద్దేశంతో చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలు మంచి గవర్నెన్స్ ఇచ్చారు, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పేసి మంచిని బుద్ధిని ప్రసాదించాలని చెప్పి ప్రతి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేవుని ప్రార్థించాలని చెప్పి మనస్ఫూర్తిగా కార్యకర్తలందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.